హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అత్తగారి ఇల్లు అనమాట. నేను పుట్టింటికాడ నుంచి మా నా మెట్టినిల్లు, మా అత్తగారి ఇల్లు మటుకు చూపిద్దాం అనుకుంటున్నాము. రండి, ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో మా ఇంట్లో లోపల మొత్తం ఇల్లు అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ ఇల్లు అనమాట. అంటే ఎన్ని రోజుల నుంచో మేము పడేసి కట్టించుకుందాం అనుకున్నాము. అక్కడైతే ఇసుక కానీ దోలిచ్చారు. ఆ ఇసుక కానీ ఆ ఇసుక చూపించు కట్టిలేకపోయినాం అనమాట. అందుకని ఇక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి, చూదురు రండి. ఇదిగో ఇక్కడ ఇక్కడైతే వాటర్ కానీ వస్తాయి అనమాట. ఇక్కడ నీళ్ళు కానీ వస్తాయి. ఇక్కడ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్ళు అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అనమాట. రండి, ఇగో మల్లె చెట్లు నేను ఈ హైదరాబాద్ తీసుకెళ్ళి ఈ నాటాలనుకుంటున్నాను. ఈ ఒక రెండు మూడు చెట్లు అయితే ఇక్కడ కానీ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మా ఆడబిడ్డల ఇంటికాడ కానీ రెండు చెట్లు తీసుకెళ్దాం అనుకున్నాను అనమాట. ఇవన్నీ మళ్ళీ చిన్న చిన్న మొక్కలు అనమాట. ఎవరైనా తీసుకుపోయినా కానీ ఇవి అయితే బాగా మొలుస్తాయి ఇవన్నీ. ఇదిగో ఇది దానిమ్మ చెచ్చి, ఈ జామ చెట్టు అనమాట. ఇది పెద్ద చెట్టు అయింది. ఇది ఎన్ని సంవత్సరాలు, ఒక ఐదు ఆరు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది చెట్టు వేసి. ఇదిగో ఇది ఇది సపోటా చెట్టు. ఇది ఇది సపోటా చెట్టు. కాయలు అయితే బాగా కాస్తాయి కానీ వాటికి వీటికి కోతులు అయితే ఒక్క పిండిగానే ఉండని కూడా మొత్తం తినేస్తుంది. కోతులకే ఇది అవుతుంది. కోతులు అయితే మనకైతే మస్తుగా అయితే ఏం ఉండనీయకుండా తినేస్తుంది. మేమైతే తినేదే లేదు కానీ చెట్టు అయితే పెంచుకున్నాము ఇక్కడ. అంతే. ఇది మా మామది బండి అనమాట, చిన్నది. మా అత్తని ఇక్కడ ఎక్కించుకుంటాడు. మా మామ బాగా తుర్రమని పోతారు అనమాట. చాలా ఫాస్ట్గా పోతారు వాళ్ళిద్దరు. వాళ్ళకి ఈ సూటి అయితే బాగా సెట్ అయింది. ఎందుకంటే ఒక జంటగా మంచిగా ఒక అంటే ఇంక చెప్పలేము, బాగా వెళ్తారనమాట వాళ్ళిద్దరు. రాండి, ఇక్కడ కనకాంబరాలు పూసినాయి. ఇదిగో ఏడైతే చెట్టు ఉంది, కనకాంబరాల చెట్టు ఒకటైతే. ఇదైతే ఎండిపోయింది. దీనికి పూసిన పూలు అయితే మనం చెప్పలేము, అన్ని పూలు పూసినాయి అనమాట. ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది చెట్టు. ఇక్కడ కానీ ఉందన్నమాట. ఇది ఒక చెట్టు ఉంది. చెట్లు ఈ మధ్య మా అత్త నాటలేదనమాట. ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. చూడు ఎట్ట పూసినాయి కనకాంబరాలు, ఎంత బాగా పూసినాయి. ఎన్ని కనకాంబరాల చెట్లు, ఎన్ని పూలు పూసినాయి. అక్కడ కానీ బాగా పూసినాయి అనమాట. చెట్లకైతే కొరవలేదు. ఇది ఇది కానీ కనకాంబరాల చెట్టే.
కనకంబరం.
అదిగో మళ్ళీ చెట్టు.
ఎక్కడ ఆడగాని మల్లి చెట్టు ఒకటి ఉంది. ఇదంతా మా ప్లేస్ అనమాట. ఇదంతా ఇదిగో ఏడొక చెట్టు కానీ ఉంది ఇక్కడ కానీ. ఇదిగో కనకాంబరాల చెట్టు ఇది కానీ.
కనకంబరం. అదిగో మామిడికాయ చెట్టు.
ఇదేంది మిరప చెట్టా? ఎండిపోయింది చెట్టు, మిరప చెట్టు ఇది. ఇది మిరప చెట్టు. మేమైతే ఇదిగో ఈ తొట్టి, ఇదిగో ఈ తొట్టి మేము నేను పెళ్ళైన కాడ నుంచి ఉంది ఈ తొట్టి. ఈ తొట్టికైతే మేము బోరింగ్ కాడ నుంచి కొట్టకొచ్చి మరీ ఈ తొట్టిలో పోసేవాళ్ళము. చాలా అయితే చాలా వాటర్ పట్టేది, రెక్కల నొప్పులు పుట్టేది అనమాట. చాలా చాలా ఇది ఇప్పుడైతే వాడట్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే ఇంట్లోనే బోర్ వేయించుకున్నాం మేము. అందుకని ఆ బోరు వాటర్ అయితే మాకు సరిపోతుంది. అంతకుముందు అయితే బోరింగ్ కొట్టి కొట్టి రెక్కల నొప్పులు పుట్టేది. ఇది ఇంకా రెండు బాత్రూమ్లు, ఇదంతా ప్లేసు. ఇది కిచెన్ రూము, అది కిచెన్ రూము.
రండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్, ఇదంతా పంచ రేకులు, ఇదంతా పందిరి. ఇది ఇది ఒక చిన్న టీవీ. మా మామలకి ఇదైతే సరిపోతుంది, ఈ టీవీ వాళ్ళకి మస్తు అయిపోతుంది అనమాట. ఇది మా పుట్టిన మా పుట్టింటి వాళ్ళు తీసి ఇచ్చిన మంచం ఇది. ఇది ఒక్క మంచం అయితే ఉంది నాది. రండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. ఇదిగో ఇక్కడైతే చూడండి, ఇది గ్యాస్. అంటే మా అత్త సపరేట్గా వండుకుంటుంది, మా తోడుకోళ్ళు సపరేట్ కిచెన్లో వండుకుంటుంది అనమాట. అక్కడ కిచెన్ చూపించాను కదా, మా తోడుకోళ్ళేమో సపరేట్గా వండుకుంటుంది ఆ అమ్మాయి. ఇక్కడేమో మా అత్త వండుకుంటుంది అనమాట. ఇక్కడేమో ఏటకూర కోస్తే ఈ ముక్కలు అయితే ఎండబెట్టారు, ఇక్కడ ఎండబెట్టారు. ఇక్కడ సామాన్ అంతా ఇంకా మా అత్త ఇక్కడ పెట్టుకుంది. ఇంక ఈ మధ్య నేనే వంట చేస్తా ఉన్నాను. కొన్ని సామాను మటుకు ఇక్కడే ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంది ఇక్కడంతా. అంటే ఉప్పు కారం ఏమన్నా పచ్చిమిరకాయలు ఇట్లా క్యారెట్ క్యారెట్ ఇట్లాంటివన్నీ పచ్చిమిరకాయలు దీంట్లో వేసి పెట్టుకుంది, టమాటాలు దీంట్లో వేసి పెట్టుకుంది, దీంట్లో అయితే మజ్జిగ బొజ్జిగ అన్నీ పెట్టుకుంది. ఈ సామాను మొత్తం ఇవన్నీ సర్ది అయితే పెట్టుకుంది అనమాట. ఇవేమో ఏటకూర మన కోసుకున్నారు ఏటని ఇవన్నీ. ఇగో మా మామకు బాగాలేదు కాబట్టి కాయలు బోయలు ఇవన్నీ, యాపిల్ కాయలు కనపడుతున్నాయా ఇవన్నీ? యాపిల్ కాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఒక రూమ్, ఇది ఇదంతా ఒక రూము. ఇక్కడైతే మా ఆయన చొక్కా ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. ఇదేమో దేవుడి రూమ్, ఇది ఇక్కడేమో దేవుడి రూమ్, ఇది దేవుడి రూమ్. ఇవన్నీ ఫోటోలన్నీ పెట్టుకున్నాము. నేను వచ్చిన కాడ నుంచి అయితే ఏం దీపం అయితే ఏం పెట్టలేదు. నా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఊర్లో కాబట్టి మనకి పల్లెటూరులో కాబట్టి బాగా చెమట అంతా వస్తుంది, మనకి ఏది అవకాశం లేదు. పొద్దు నిన్నటి నుంచి అత్తకి ఒక వీడియో తీసుకుంటానని పర్మిషన్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆమె ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఏది ఆమెకి ఇష్టం ఉండదు. ఒక నైట్ వేసుకుంటాను కానీ ఇష్టం ఉండదు. నేను తెచ్చుకుంది రెండే చీరలు. అసలు నా నేను ఎందుకు వచ్చానో ఏంటోనని ఇంకొక వీడియోతో ఇంకొక వీడియోలో చెప్తానమాట. నేను ఎందుకు వచ్చానో, హఠాత్తుగా ఈ ఊరికి ఎందుకు వచ్చానని మా అత్తగారి ఇంటికి. ఇక్కడైతే ఫోటోలు ఇక్కడ చూద్దురండి. ఇది మా మామూలు బీరువా, ఇది ఇది మా మామూలుది, ఇదే మా తోడుకోలు బీరువా. ఈ ఈ రెండు అనమాట ఇక్కడైతే పెట్టుకున్నారు. ఇది అయితే నా బ్యాగ్ నేను తెచ్చుకున్నా, రెండే రెండు చీరలు తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇది ఈ చీరను చెప్ ఈ చీర ఈ చీర తెచ్చుకున్నాను, అందుకని వీడియోలు ఏం పెట్టలేకపోయినాను అనమాట. ఈ చీర తెచ్చుకున్నాను అందుకే రెండే అన్ని ఈ చీరల మీద ఆ చీరల మీద అంటారేమోనని చెప్పేసి అందుకని మళ్ళీ ఈరోజు వీడియో అయితే తీస్తున్నాను. ఇది అద్దము. ఇవన్నీ బట్టలన్నీ మడత పెట్టుకుని కొత్త అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈయన ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏంటి అనుకుంటున్నా ఈ కొబ్బరిలు అనమాట. ఈ కొబ్బరిలు ఎందుకంటే కింద పెడితే చీమలు ఎక్కుతాయి అని చెప్పేసి మా అత్త ఐడియా తోటి ఎడైతే ఉట్టి అయితే కట్టుకొని ఈ ఉట్టులు అయితే పెట్టుకుంది. ఇవన్నీ కొబ్బరి ఇది వాళ్ళు ఇంట్లోనే కొబ్బరికాయలు కొట్టుకున్నాయో ఏమో మరి అన్నీ ఇక్కడైతే స్టాక్ అయితే చేసి పెట్టుకున్నది. మీరు అందరు చూడాలి, నచ్చినట్టుకుంటే లైక్ చేయాలి. బయటకు రండి, ఇంకా కొంచెం ఏమైనా చూపిస్తాను. మరి ఛార్జింగ్లోనే పడిపోయినాయి. ఈరోజైతే అన్నం చాలా డెక్షన్ కడిగేసింది. మా అత్త అయితే ఈ రసం పెట్టింది, నేనైతే కోడిగుడ్లు కూర అయితే వండాను, అయిపోయింది. ఇది కొంచెం అన్నం మిగిలింది అనమాట, అంతే.
ఇదైతే పులుసు, అంటే కోడిగుడ్డు కోడిగుడ్డు పులుసు అనమాట. ఇదే ఇల్లు అనమాట మనకి. నా మా అత్తగారు ఊరు ఇదే ఇల్లు కానీ ఇదే బాగుంటుంది ఊరు కానీ చాలా అంటే చాలా పల్లెటూరు. అసలు ఎందుకు వచ్చానంటే నేను మటుకు కారణం ఏంటంటే ఇక్కడ మా అమ్మకైతే బాగలేదు, అంటే గుండె హార్ట్ అటాక్ అనమాట. అందుకని ఆయనకి టెంటో ఏదో వేయించుకుంటానికని వేయించుకుంటున్నాడని వచ్చాము. ఆయన పాపం సావు బతుకులో ఉండి ఇప్పుడు కొంచెం అయితే కోలుకున్నాడు. మేము కానీ వచ్చి పదిహేను రోజులు అవుతుంది. ఇంకా మేము రేపో ఎల్లుండో ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను. మాకు హైదరాబాద్కి పనులు ఇంకా కిరాయిలు అవి ఇవి ఉన్నాయి కదా, వెళ్దాం అనుకుంటున్నాము. మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది నేను వచ్చింది ముఖ్యంగా అంటే నేను ఊరికి వచ్చింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంక ఎందుకు ఇంకొక వీడియో అని మళ్ళీ ఈ వీడియోలోనే చెప్తున్నాను, సరేనా? మీరు అందరికి నచ్చినట్టుకుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?